శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి అక్టోబర్ 1 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు లేవరంటే ఉన్నారు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి యొక్క అదృష్టానికి అద్భుతమైన రాజయోగం ఏర్పడబోతుందండి. అదృష్టం అనేది మీ బట్టి వీరి జీవితం అనేది విశేషంగా మారబోతుంది. ఇక ఈ దసరా తర్వాత నుండి ఈ రాశి వారికి కలిగేటువంటి అదృష్టమైనటువంటి అంటే రాజయోగం ఏమిటి, అలాగే వీరి జీవితం ఎలా ఉండబోతుంది, ఏ సంఘటనలు అనేవి వీరు ఎదురవబోతున్నారు, ఈ రాశి వారు చేసుకునే దేవతలతో పాటుగా పాటించాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితంలో అన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఈ జాతకానికి రాజయోగం కలగబోతుందని చెప్పొచ్చండి. గ్రహాల యొక్క అనుగ్రహము అద్భుతంగా మారబోతుంది. ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రాశి వారికి గురువు, శని, కుజుడు, శుక్రుడు యొక్క అనుగ్రహం కారణంగా విశేషమైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఇప్పటి వరకు ఈ రాశి వారికి పట్టుకున్నటువంటి దారిద్ర్య బాధలన్నీ కానివ్వండి, అప్పుల బాధలు కానివ్వండి, అనారోగ్య సమస్యలు కానివ్వండి, వాటన్నిటి కూడా దూరం చేసుకునేటువంటి సువర్ణ అవకాశం అయితే మీకు ఇప్పుడు రాబోతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకి మీ జీవితాన్ని మార్చుకునేందుకు, అద్భుతంగా మలుచుకునేందుకు విశేషమైనటువంటి అవకాశాలు మీకు రాబోతున్నాయి. మీకుండేటువంటి ప్రాబ్లమ్స్ నుండి బయటపడేందుకు చక్కటి అవకాశాలు వస్తున్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులు మీ యొక్క యోగాన్ని ఇప్పుడు మార్చుకొని, అంటే అదృష్ట యోగంగా మార్చుకొని మీకంటూ జరిగేటువంటి ఏవైతే పనులు ఉంటాయో వాటన్నిటిని కూడా చక్కదిద్దుకొని మీ యొక్క జీవితంలో గతంలో జరిగేటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అటువంటి ఇబ్బందులు ఒక నుండి మళ్ళీ రాకుండా, అటువంటి ప్రాబ్లమ్స్ అనేవి జరగకుండా మీ జీవితంలో మీకంటూ ఒక మంచి స్థిరత్వం అనేది ఏర్పరచుకోవాలి. అలాగే మీ యొక్క వ్యవహారంలో కానీ, ఆర్థిక లావాదేవీలో కానీ, డబ్బుల విషయాల్లో కానీ ఒక మంచి నడవడికను మీరు కనుక ఏర్పాటు చేసుకుంటే మీ జీవితంలో మీకు తిరుగనేది ఉండదండి.
అద్భుతంగా జీవితం అనేది మారబోతుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. ఎందుకంటే మనం జాతకం బాగున్నప్పుడే మనకు మంచి మంచి అవకాశాలు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి మన జాతకం బాగున్నప్పుడే మనకు వచ్చే అవకాశాలను పూర్తిగా వినియోగించుకుంటే ఆర్థిక పరంగా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ వాటిని తట్టుకొని నిలబడే సత్తా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రాశి వ్యక్తులకి ఇప్పుడు ఈ దసరా పండుగ తర్వాత నుండి చాలా అద్భుతమైనటువంటి యోగం పట్టబోతుందని చెప్పుకోవాలి. వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రోజులు పడినటువంటి స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఒక్కసారిగా అన్ని రకాల సమస్యల నుండి మీరు విముక్తులైతే పొందుతారండి. మీరు మహర్జాతకులైతే అవబోతున్నారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున విశేషంగా వీరి జీవితం అనేది వెలుగులోకి రాబోతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఏది చేసినా కూడా, ఏదైనా బిజినెస్లో పెట్టుబడి పెట్టినా ఇన్కమ్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మనకు అదృష్టం ఉంది కదా, ఏదైనా చేయొచ్చని చెడు మార్గం వైపు మాత్రం వెళ్తే ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. కావున ఇప్పుడు రేపటి రోజున మీకు వచ్చేటువంటి మంచి మంచి అవకాశాలను, అబ్జర్వేషన్ వీటన్నిటిని కూడా చక్కగా మీరు ధర్మ మార్గంలో వినియోగించుకోవాలి. అధర్మ మార్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వారు వెళ్ళకూడదు. ఈ రాశి వ్యక్తులకు మీకు వచ్చేటువంటి అవకాశాలు మీరు కనుక సద్వినియోగం ఉపయోగించినట్లయితే కనుక మీకు మీ జీవితంలో సత్ఫలితాలు అనేవి తప్పకుండా వస్తాయి. లేదు అంటే దుర్వినియోగం కింద వినియోగిస్తే మాత్రము మీ జీవితంలో కష్టాలు పాలవుతారు. కాబట్టి ఈ వచ్చేటువంటి మంచి సమయాన్ని సరైన వాటికి ఉపయోగించుకుంటే ఇక్కడ సరైనటువంటి ఏమిటి అని అంటే కనుక మీ యొక్క కుటుంబ వ్యవహారాల కోసం కానీ, ఆర్థికపరమైన డబ్బుల కోసం కానీ, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలనే దానికోసమే కానీ, లేదా పెళ్లి చేయాలని కోసమే కానీ, లేదా సమాజ సేవ చేయాలనుకున్నటువంటి మంచి కార్యాలకు మీకు అవకాశాలు వస్తాయని చెప్పుకోవచ్చు. వీటి కోసమే మీ సమయం అనేది కేటాయించండి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీరు ఎంతైతే కష్టపడి పనిచేస్తారో మీరు పడినటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది తప్పకుండా మీకు లభిస్తుందండి అని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఆర్థిక పరంగా ఇక మీదట సమస్యలు అనేవి రాకుండా ఉండాలని మీరు ఇప్పటి నుండి కొత్తగా ఏవైనా పనులు ప్రారంభించి మొదలు పెట్టాలని చెప్తూ ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా మీరు సక్రమంగా చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏ కొత్త పని మీరు ప్రారంభించినా కూడా అందులో విజయవంతులు కాబోతున్నారు. మిమ్మల్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అరే ఏంటి నిన్న మొన్నటి దాకా వీరు ఏదో ఇబ్బందులు పడుతూ ఇలా కనిపించారు, కానీ ఇప్పుడు ఏంటి ఇంత బాగా ఎదిగారని వారే ఆశ్చర్యపోయే విధంగా మీకు మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయండి. రేపటి రోజున మీకు అంతా కూడా గ్రహాల అనుగ్రహం కారణంగా విశేషమైనటువంటి శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి జాతకులకు ఈ సరైనటువంటి అవకాశాలను మీరు వినియోగిస్తే మీకంటూ మీ జీవితంలో సత్ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయండి. ముఖ్యంగా ఈ రాశివారు ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోవాలి. సమయానికి నిద్ర, భోజనం, నడక, వ్యాయామం, ధ్యానం చేసుకోవడం వలన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు కదా. మనకు ఎంత అదృష్టం, ఎంత మంచి అవకాశాలు వచ్చినా వాటిని వినియోగించుకోవడానికి మనం ఆరోగ్యంగా లేకపోతే ఉపయోగం ఏమీ లేదండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆరోగ్యంగా ఉండేలాగా ప్రయత్నం చేసుకోండి. ఆరోగ్యాన్ని మాత్రం కాపాడుకుంటూ ఉండాలి. కాబట్టి ముఖ్యంగా ఈ రాశివారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే ఇక మంచి సత్ఫలితాలు రాబోయే రోజుల్లో మీరు పొందుతారు. ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో కానీ, రాజకీయ వ్యవహారాల్లో కానీ, సినీ రంగం అంటే కళాకారుల రంగం వైపు నటీనటులకు, దర్శక నిర్మాతలకు నూతన అవకాశాలు తప్పకుండా వస్తాయి. ఇక అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి రోజున అధికంగా ధన సంపాదనకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. ప్రయోజనవంతమైనటువంటి ఫలితాలే మీరు పొందబోతూ ఉన్నారు. విశేషమైన మార్పులు అనేవి రేపటి రోజున మీకు రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు దుర్గామాత అనుగ్రహము, లలితామాత అనుగ్రహం అనేది ఇప్పుడు విశేషంగా పొందబోతున్నారని చెప్పుకోవాలి. మీ జీవితంలో ఇప్పటివరకు ఏదైతే కోల్పోయారో అవన్నీ మీకు మళ్ళీ తిరిగి మరీ పొందే అవకాశం కనిపిస్తూ ఉందండి. ఇక ఈ రాశి వారు ఏదైనా బిజినెస్లో డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ డబ్బులు రాక ఇప్పటి వరకు ఇబ్బంది పడుతూ ఉంటే కనుక రేపటి రోజు మీకు ధనమాన్ని సంపాదించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మీరు ఏదైతే కోల్పోయారో ఆ డబ్బులు మీరు ఇప్పుడు తిరిగి పొందబోతున్నారు. ఇక ఈ రాశి వారి జీవితం అనేది ఇప్పుడు చాలా యోగదాయకంగా మారబోతుందని చెప్పుకోవాలి. ఏదైతే మీ జీవితంలో జరగాలని కలలు కన్నారో ఆ కలలు అనేది ఇప్పుడు నేర్చుకునే విధంగా కనిపిస్తుంది. మీ కలల సహకారం అవుతాయి. సంతాన పరంగా కూడా ఇప్పుడు చాలా బాగుంటుంది. సంతానం కలగడం లేదని బాధపడే వారికి కూడా సంతాన యోగం కనిపిస్తూ ఉంది. ఇక అదేవిధంగా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు నూతన ఉద్యోగ ప్రయత్నం అయితే ఫలించబోతుంది. అంటే మీరు కోరుకున్నటువంటి విధంగానే ఉద్యోగం లభించే అవకాశం దక్కబోతుందండి. వ్యాపార పరంగా కూడా ఈ రాశి వ్యక్తులకు ఇప్పుడు లాభదాయకంగా మారబోతుంది. మీరు ఇప్పటి వరకు పడినటువంటి శ్రమ తప్పకుండా ఫలించబోతుంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడులు ఒకటి చక్కటి లాభం అనేది పొందుతారు. ఇక అదేవిధంగా కొత్తగా మీ వ్యాపారాన్ని విస్తరించాలనే పనులు కూడా ఇప్పుడు వేగవంతం అవుతాయి. కొత్త కాంట్రాక్టులు మీకు లభిస్తాయి. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు చేసే ప్రతి పని కూడా విజయవంతం కాబోతుందండి. కుటుంబంలో కూడా ఐకమత్యత బాగా పెరుగుతుంది. కుటుంబ పరంగా ఉండే సమస్యల నుంచి మీరు బయటపడతారు. అలాగే కుటుంబ జీవితం అనేది ఎంతో అద్భుతంగా మారబోతుంది. ఇంట్లోని సమస్యలు మీరు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది. ఆదాయ మార్గాలను మీరు వృద్ధి చేసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. వాహన యోగం కూడా కనిపిస్తుంది. గృహయోగం ఉండబోతుంది. అదేవిధంగా విలువైన వస్తువులను కొనుగోలు చేసుకుంటారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వ్యక్తులకి జీవిత భాగస్వామి నుండి మీకు మధ్య ఒడిదుడుకులు తొలగిపోతాయి. మీకు మీ భార్యకి మధ్య గొడవలు తగ్గిపోతాయి. అదేవిధంగా మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ప్రేమ బంధం బాగా బలపడుతుంది అనమాట. ఏది ఏమైనా ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అద్భుతంగా కలిసి వచ్చే విధంగానే కనిపిస్తూ ఉందండి. ఈ వచ్చినటువంటి అవకాశాలను మీరు వినియోగించుకోవాలి, అస్సలు వదులుకోకండి. మరి తెలిసినా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.